నమస్తే, నేను మీ సతీష్. సజ్జల అరెస్టుకు రంగం సిద్ధమైందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏ అంశంలో సజ్జల రామకృష్ణారెడ్డిని అరెస్టు చేయబోతా ఉన్నారు? ఏమిటి ఆ తాజా రాజకీయ పరిణామాలు సజ్జల అరెస్టుకి దారి తీసినవి అనేటువంటివి కూడా ఒక్కసారి పరిశీలనలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలనే కుదిపేస్తూ అత్యంత సంచలనంగా మారినటువంటి కేసు AP liquor scam. మరి మద్యం కుంభకోణం కేసులో జరుగుతున్నటువంటి విచారణ కావచ్చు, చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు కావచ్చు, లేదంటే కనుక జరుగుతున్నటువంటి అరెస్ట్ల పరంపర కావచ్చు, ఇది మాత్రం మరి SIT అధికారులు ఏ ఎంత వేగవంతంగా ఈ కేసుని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అదే సమయంలో ప్రభుత్వం కూడా ఈ మద్యం కుంభకోణం కేసు పైన ఎంత సీరియస్గా ఉంది అనేటువంటి దాన్ని కూడా స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ మద్యం కుంభకోణం కేసుని ఒక్కసారి పరిశీలన చేస్తే రోజుకొక కీలక మలుపు తీసుకుంటా ఉంది. అరే రోజుకొక సంచలనమైనటువంటి పేర్లు బయటకు వస్తూ ఉన్నాయి. ఏడాది కాలంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ కేసు అనేటువంటిది బయటకి రావటం, దీనిపైన ఒక కేసు నమోదవటం, మరి ఏడాది నుంచి కూడా ఎన్నడూ విననటువంటి పేర్లు అటు కేసిరెడ్డి రాజిరెడ్డి కావచ్చు, లేదంటే కనుక సజ్జల శ్రీధర్ రెడ్డి కావచ్చు, లేదంటే కనుక అసలు సీఎంఓలో పనిచేసినటువంటి ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, వీళ్లే కాకుండా భారతీ సిమెంట్స్కి సంబంధించినటువంటి గోవిందప్ప బాలాజీ, వీళ్ల పేర్లు బయటకు రావటం. అరే ఎక్కడైనా కూడా ఒక శాఖలో ఎక్కడైనా అవినీతి జరిగినా, ఒక కుంభకోణం జరిగినా ఆ శాఖకు సంబంధించినటువంటి వాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ మద్యం కుంభకోణం కేసులో మాత్రం ఆ శాఖతోటే కాదు, అసలు ఎక్కడా సంబంధమే లేనటువంటి వ్యక్తులు కూడా ఇందులో ఉన్నారు, వాళ్ళంతా కూడా ఇందులో పాత్రధారులుగా ఉన్నారు అనేటువంటి సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తున్నటువంటి పరిస్థితి. ఇక ఏడాది నుంచి వినిపించినటువంటి పేర్లు ఈ రోజున వింటా ఉన్నాం, వాళ్ళ అరెస్టులు కూడా అవుతున్నటువంటి పరిస్థితి. ఉదాహరణకి ఈ కేసులో తాజాగా అరెస్ట్ అయినటువంటి Chevireddy Bhaskar Reddy, ఆయన ముఖ్య అనుచరుడు వెంకటేష్ నాయుడు, అలాగే ఆయన పిఏలు నవీన్ బాలాజీ. మరి ఆ Chevireddy Bhaskar Reddy ఆయన విచారణలో కస్టడీకి అని చెప్పి తీసుకుని ఆయన విచారిస్తూ ఉంటే కస్టడీలో ఆయన వేసినటువంటి వెకిలి వేషాలు, ఆయన చేసినటువంటి వెర్రి చేష్టలు SIT అధికారులనే ఒకంత అసహనానికి గురి చేసినటువంటి పరిస్థితి. వాళ్ళు కూడా ఆయన్ని వెకిలి చేష్టలు చేయొద్దు, వెర్రివాగుడు వాగద్దు అంటూ సీరియస్గా వార్నింగ్ ఇచ్చేదాకా తీసుకెళ్ళినటువంటి పరిణామాలు. అయితే ఈ కేసుని దర్యాప్తు వివిధ కోణాల్లో దర్యాప్తు చేస్తున్నటువంటి SIT అధికారులకి ఈ రోజున ఈ మద్యం కుంభకోణం కేసులో మరి నిధులు ఎటు రూటింగ్ అయినాయి, ఎటు పోయినాయి, ఎక్కడెక్కడికి చేరినాయి, ఎవరు అంతిమ లబ్ధిదారు అనేటువంటిది అనేక కోణాల్లో అనేక మందిని విచారిస్తున్నటువంటి క్రమంలో ఐదు వందల నలభై కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఒక ఉదంతం బయటకు వచ్చింది. అది కూడా ఏదైతే Chevireddy Bhaskar Reddy అరెస్టు, ఆ తర్వాత ఆయన పిఎల్గా ఉన్నటువంటి నవీన్, బాలాజీ వాళ్ళిద్దరినీ కూడా అరెస్టు చేసి వాళ్ళని విచారణ చేస్తున్నటువంటి క్రమంలో మరి SIT అధికారులకు ఈ ఐదు వందల నలభై కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఉదంతం కూడా వెలుగులోకి వచ్చింది. మరి ఈ ఐదు వందల నలభై కోట్ల రూపాయలు దేనికి వాడారు? అసలు లిక్కర్ స్కామ్లో కొన్ని వేల కోట్లు, దాదాపు లక్ష కోట్లకు పైనే కుంభకోణం జరిగింది అని చెప్తా ఉంటే ఆ డబ్బంతా కూడా ఎటుపోయింది, ఏం చేశారు అనేటువంటి చూస్తే చాలా వరకు హవాలా రూపంలో బయటకు వెళ్ళిపోయిందని, బెంగళూరు లాంటి చోట్ల వెయ్యేసి కోట్లు, రెండేసి వేల కోట్ల రూపాయలతోటి అక్కడ రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టారని, అనేక private super speciality, multi speciality హాస్పిటల్స్లో ఆ డబ్బులు పెట్టుబడులుగా పెట్టారు అని చెప్పి, సినిమాలు తీయడానికి కూడా మద్యం కుంభకోణం కేసు డబ్బుల్ని వినియోగించారు అని చెప్పి ఇవన్నీ విన్నాం. కానీ ఈ రోజున SIT అధికారుల దర్యాప్తులో మరొక సంచలనం బయటకు వచ్చింది. అదేమిటి అంటే లిక్కర్ కుంభకోణం కేసులో మరి ఏదైతే గనక ఈ లిక్కర్ కుంభకోణంలో వసూలు చేసినటువంటి డబ్బులు మొత్తాన్ని కూడా మొన్నటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా విచ్చలవిడిగా ఉపయోగించారు, వినియోగించారు. ఎన్నికల్ని డబ్బుతోటే నడిపించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్లాన్లో భాగంగానే ముందుగా ఈ డబ్బులన్నింటినీ కూడా వివిధ నియోజకవర్గాలకి, ముఖ్యంగా చూస్తే ఒక్కొక్క అభ్యర్థికి ఇరవై కోట్ల నుంచి యాభై కోట్ల వరకు ఆయా నియోజకవర్గం వాళ్లకు ఉండేటువంటి అక్కడ పరిస్థితులు, ఆ నాయకుడి తాలూకు మరి పెద్ద నాయకుడైతే గనక యాభై కోట్లు, లేదు ఒక ఓ మోస్తారు నాయకుడైతే గనక ముప్పై కోట్లు, లేదు చిన్న స్థాయి నాయకుడు అక్కడ పెద్దగా పెట్టాల్సిన అవసరం కూడా లేదు, మనకు అక్కడ మన బెల్ట్ ఓటింగ్ ఉంది అనేటువంటి చోట్ల అయితే గనక ఇరవై కోట్లు, ఈ రకంగా ఎక్కడికక్కడ డబ్బులు వెదజల్లి ఓట్లు కొనుక్కోవాలి అని చెప్పి ఒక్కో నియోజకవర్గానికి ఇరవై కోట్లు, ముప్పై కోట్ల నుంచి యాభై కోట్ల రూపాయల వరకు కూడా ఖర్చు చేశారు. అందులో భాగంగానే ఒక ఐదు వందల నలభై కోట్ల రూపాయలని ఉమ్మడి నెల్లూరు జిల్లాకు పంపించారు. ఆ డబ్బులు కూడా కేవలం ఒక నెల్లూరు జిల్లాకే కాదు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో ఉండేటువంటి అభ్యర్థులకి పంపిణీ చేయాలి అని చెప్పి వాటిని కూడా ఎలా పంపించారు, ఏ మార్గంలో పంపించారు అంటే Chevireddy Bhaskar రెడ్డికి సంబంధించినటువంటి ఒక నాలుగు వాహనాలు, Audi car, Fortuner car, Innova car, Etios car, ఈ నాలుగు కార్లలో కూడా ఏదైతే పెద్ద పెద్ద కార్టూన్ బాక్సుల్లో డబ్బులు నింపి ఆ డబ్బుల్ని ఏదైతే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కావలి మాజీ ఎమ్మెల్యే, అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ఇంటికి మరి Chevireddy Bhaskar Reddy వాహనాల్లోనే అక్కడికి ఐదు వందల నలభై కోట్ల రూపాయలు పంపించారు. వాటిని అక్కడి నుంచి కూడా ప్రతి నియోజకవర్గానికి, అటు ఉమ్మడి నెల్లూరు జిల్లా అలాగే ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థులకి అవే వాహనాల ద్వారా వాటిని ఇరవై ఐదు కోట్లు, ముప్పై ఐదు కోట్లు, యాభై ఐదు కోట్ల రూపాయలు చొప్పున అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులకు కూడా పంపిణీ చేశారు. వీటన్నిటినీ కూడా ఎవరైతే మరి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి ఉన్నాడో ఆయన ఆయన అనుచరులతోటి కూడా ఈ డబ్బులు పంపిణీ అనేటువంటిది కొనసాగించారు. ఇవి మొత్తం కూడా రెండు జిల్లాల్లో, అటు నెల్లూరు జిల్లా ఇటు ప్రకాశం జిల్లాలో కూడా పంపిణీ జరిగినాయి. వాటిని అభ్యర్థులంతా కూడా పంపిణీ చేశారు. అయితే ఈ అంశాలన్నీ కూడా ఈ రోజున చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పిఎల్ని అరెస్టు చేసి వాళ్ళని విచారణ చేస్తున్నటువంటి క్రమంలో ఈ అంశాలు బయటపడతా ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఎన్నికలు అనేటువంటిది మనం చేసినటువంటి పరిపాలన, మనం ప్రజలకు చేసినటువంటి మంచి, వాళ్ళు ఆదరణ ద్వారా మనం అధికారంలోకి రావటం అవి కాదు. జగన్మోహన్ రెడ్డి ఆలోచనల్లో ఏమిటి ఈ ఎన్నికలు ఎలా జరగాలి అంటే డబ్బులు వెదజల్లాలి, లేదంటే కనుక మనం చూసాం ఆ డబ్బులన్నింటినీ కూడా ఎక్కడ పెట్టారు ఈ మద్యం కుంభకోణం దాంట్లో అంటే ఎవరెవరో ఐఐటి ఖరగ్పూర్లో చదివిన వాళ్ళు, అలాగే ఐఐటి చదువుకున్నటువంటి వాళ్ళు, వాళ్ళందరినీ కొంతమందిని తీసుకొచ్చి వాళ్ళందరి ద్వారా కూడా తాడేపల్లి ప్యాలెస్కి దగ్గరలో ఉండేటువంటి ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్, ఆ అపార్ట్మెంట్ అపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా వీళ్లే కబ్జా చేసేసి అందులో పెద్ద పెద్ద కార్టూన్ బాక్సులతోటి డబ్బులన్నీ కూడా అక్కడ డంప్ చేసి అక్కడ సీసీ కెమెరాలు పెట్టి అక్కడ సెక్యూరిటీని పెట్టి ఆ డబ్బులు మొత్తం కూడా అక్కడి నుంచి రూటింగ్ చేస్తూ వాటన్నిటిని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి చేర్చడం, అది కూడా కేసిరెడ్డి రాజ్ ద్వారా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి చేర్చడం, ఆయన అక్కడి నుంచి కూడా ప్రతి ఒక్క జిల్లాకి మరి ఆ డబ్బుల్ని తన వాహనాల్లో, అలాగే తన కుమారుడు తుడా చైర్మన్గా ఉన్నాడు కదా, ఆ తుడా వాహనాల్ని కూడా వినియోగించి డబ్బుల్ని మొత్తం రాష్ట్రమంతా కూడా పంపించారు. ఈ డబ్బులతోటి అసలు వేల కోట్ల రూపాయల బంగారం కొనుగోలు చేశారు. ఒకానొక సందర్భంలో అయితే గనక పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ టైంలో ముఖ్యంగా బంగారం అనేటువంటిది పెద్ద ఎత్తున కొనుగోలు చేశారు. ఎన్నికలు వచ్చే నాటికి ఒక్కో ఇంటికి రెండు గ్రాముల నుంచి ఐదు గ్రాముల బంగారం పంపిణీ చేసి వాళ్ళ ఓట్లన్నీ వేయించుకోవాలి అనేటువంటి ఇదిలో బంగారం బిస్కెట్లే కొనుగోలు చేశారు అనేటువంటి ప్రచారం జరిగింది. అయితే ఆ బంగారం విషయం ఆ తర్వాత పెద్ద ఎత్తున ఎక్కడా కూడా ప్రచారంలోకి రాలేదు. కానీ ఈ రోజున SIT అధికారులు దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో కిలోల కిలోల బంగారం, వందల కిలోలు, టన్నుల బంగారాన్ని కొనుగోలు చేశారు. ఇవన్నీ కూడా SIT విచారణలో ఈరోజు బయటపడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ ఐదు వందల నలభై కోట్లని ఏదైతే గనక కావలి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆనాడు ఉన్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి దగ్గరికి పంపించడం, దాన్ని రెండు జిల్లాలకి కూడా పంపిణీ చేసిన తర్వాత ఇంకా నలభై ఏడు కోట్ల రూపాయలు మిగిలితే ఆ నలభై ఏడు కోట్ల రూపాయలని తీసుకొచ్చి సజ్జల రామకృష్ణారెడ్డికి అప్పచెప్పారు. ఈ రోజున ఆ డబ్బులు పంపిణీ చేసినటువంటి నాయకులు కావచ్చు, లేదంటే ఆ వచ్చిన డబ్బులు తీసుకుని ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థులు వీళ్ళంతా కూడా తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి. అరే మా దగ్గర డబ్బులు వచ్చాయంటే ఇదేదో పార్టీ ఫండ్ ఇచ్చిందేమో, పార్టీ ఫండ్ మేము ఖర్చు పెడుతున్నామని చెప్పేసి అని అనుకున్నారు. కానీ ఈ రూపంలో మద్యం కుంభకోణంలో ఇలాగ వసూలు చేసినటువంటి డబ్బుల్ని మాకు పంపారా, ఈ రోజున ఈ కేసు మా మెడకు ఎక్కడ చుట్టుకుంటుందో, ఎన్నికల్లో ఆ డబ్బుల్ని మేము పంచామా, అయ్యో రామ మాకు తెలియక ఇవి చేసి చచ్చామే అని చెప్పేసి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఈ రోజున తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఇదే క్రమంలో ఎవరైతే గనక రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అనుచరులు ఎవరైతే ఈ డబ్బులు పంపిణీ చేయడంలో కీలక భూమిక పోషించారో వాళ్ళంతా కూడా అప్రూవర్లుగా మారేందుకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. అవసరమైతే గనక మేము వచ్చి అవును మాకు ఫలానా వ్యక్తుల నుంచి ఫలానా మార్గంలో ఈ రూపంలో డబ్బులు వచ్చినాయి, వాటిని ఫలానా వ్యక్తులు చెప్పబట్టి మేము పంపిణీ చేశాం, మాకు డబ్బులు వచ్చినటువంటి మాస్టర్ వాస్తవం, కానీ ఫలానా ఫలానా వ్యక్తులు పంపారు, ఫలానా వాళ్ళు తీసుకొచ్చి ఈ రూపంలో మాకు ఇచ్చారు అని చెప్పి మేము నిజం ఒప్పేసుకుంటాం. కానీ ఈ మద్యం కేసులో మాకు ఎలాంటి సంబంధం లేదు, అనవసరంగా డబ్బులు పంపిణీ చేసినందుకు మేము ఇరుక్కుపోతున్నామేమో ఈ రోజున, ఈ వయసులో ఇంత బ్రతుకు బతికి ఇంటి వెనకబడి చచ్చినట్లుగా ఇంత బ్రతుకు బ్రతికి ఈ వయసులో ఇప్పుడు మేము మళ్ళీ జైళ్ళకు పోవాల్సినటువంటి పరిస్థితులు వస్తాయా అని చెప్పేసి అని తలలు బాదుకుంటా ఉన్నటువంటి పరిస్థితులు అయితే కనుక అటు నెల్లూరు జిల్లాలోను ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి వైసీపీ నేతల్లో కూడా కనిపిస్తూ ఉందట. అయితే ముఖ్యంగా ఏదైతే కనుక ఈ ఐదు వందల నలభై కోట్ల రూపాయల వ్యవహారంలో పంపిణీ మొత్తం జరిగిన తర్వాత మిగిలినటువంటి నలభై ఏడు కోట్ల రూపాయల్ని సజ్జల రామకృష్ణారెడ్డికి అందజేశారు అనేటువంటి అంశం కూడా ఏదైతే కనుక బయటకు వచ్చిందో, వెలుగులోకి వచ్చిందో, ఈ అంశం పైనే ఈ రోజున SIT అధికారులు కూడా పెద్ద ఎత్తున దృష్టి సారిస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. మరి ఏదైతే సజ్జల రామకృష్ణారెడ్డికి నలభై ఏడు కోట్ల రూపాయలు ఇచ్చారా, ఇస్తే ఎందుకు ఇచ్చారు, అసలు ఆ డబ్బుని ఆయన ఎక్కడికి పంపాడు, వాటికి సంబంధించినటువంటి లెక్క చూపించాలి. అదే సమయంలో ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిన డబ్బు, అంటే ఏ రూపంలో వాళ్ళకి అంత డబ్బు వచ్చింది, ఏ రకంగా పంపించారు అక్కడికి, వాళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డికి ఎందుకు ఇచ్చారు, ఈ రకంగా మొత్తం అంతా కూడా దర్యాప్తు చేసేటువంటి ఆలోచనలో SIT అధికారులు ఉన్నట్లుగా తెలుస్తోంది. అందులో భాగంగానే ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డికి నలభై ఏడు కోట్ల రూపాయలు తిరిగి వాపస్ ఇచ్చేశారు అనేటువంటి అంశం పైన మరి సజ్జల రామకృష్ణారెడ్డికి నోటీసులు ఇచ్చి ఆయన అదుపులోకి తీసుకుని విచారణ కూడా జరపాలి. ఇది విచారణ జరిపితేనే అసలు ఆ ఐదు వందల నలభై కోట్ల రూపాయల వ్యవహారం కావచ్చు, ఈ నలభై ఏడు కోట్ల రూపాయల వ్యవహారం కావచ్చు, వీటన్నిటితో పాటుగా అసలు మద్యం కుంభకోణం కేసులో అంతిమ లబ్ధిదారు ఎవరు అనేటువంటిది కూడా ఒక లాజికల్ కన్క్లూజన్కి రావాలన్నా, అది బహిర్గతం కావాలన్నా కూడా సజ్జల రామకృష్ణారెడ్డిని వెంటనే అదుపులోకి తీసుకుని విచారించాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి యోచనలో అయితే కనుక SIT అధికారులు ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. మరి ఆ దిశగానే SIT అధికారులు అడుగులు వేయబోతున్నారు అనేటువంటి ప్రచారం కూడా ఈ రోజున ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.